హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేను మీకు చూపించేటువంటి వ్లాగ్ వినాయక చవితి రోజు నేను పూజకి ఎలా ఏర్పాట్లు చేసుకున్నాను, ఎక్కడికి వెళ్ళాను, తర్వాత ఏమేమి పిండి వంటలు అయితే కనుక నేను వండాను, నా రోజు ఆ రోజంతా కూడా vlog daily morning to evening ఎలా గడిచింది అనేది ఈరోజు మీ అందరితో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. ముందుగా అయితే కనుక మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు వ్లాగ్ని అయితే కనుక స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది ముందు రోజు అండి, వినాయక చవితి ముందు రోజు. అంటే బియ్యం పిండికి అని చెప్పి బియ్యం కడిగి ఆరబోసాను. ఇవి అలచందలు అనమాట. ఎప్పుడు గారెలే కాకుండా అలచందలు ఉన్నాయి కదా, అవి కూడా వేద్దాం అనుకున్నాను. గుమ్మానికి కట్టినటువంటి దండలు అవి కూడా మట్టి పట్టినాయి అనమాట. వరలక్ష్మి వ్రతం ముందు కదా, అందుకని అవన్నీ కూడా బెడ్షీట్లు అవన్నీ తీశాను. చిమ్నీ అవి కూడా నెల రోజులు అయిపోయిందండి. వరలక్ష్మి వ్రతం ముందు నేను అవన్నీ క్లీన్ చేశాను అనమాట. అందుకని ఆ పనులన్నీ ముందు చేసేసుకుంటే కొంచెం మనం ఫ్రీ అయిపోతాం కదా. ఆ బట్టల పని, తర్వాత చిమ్నీ క్లీనింగ్, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత గుమ్మాలు కూడా పసుపన్నీ రాసేసి బొట్లు పెట్టాను. అప్పటికి వర్షం బాగా పడుతుందండి. తర్వాత నైట్ పడుకునేసరికి కొంచెం లేట్ అయింది. సామాన్లన్నీ సర్దేసుకొని తెల్లారి గట్ల 4 గంటలు వేసాను. అర్ధరాత్రి అయితే ఒక విషయం గుర్తొచ్చింది, గార్లికి పప్పు వేద్దాం అనుకున్నాను, నానబెట్టలేదని. పర్వాలేదులే, పిండి వంటలన్నీ వండాలి కదా, తర్వాత వేద్దాం అనుకొని ముందు లెగంగానే అసలు తలుపు కూడా తీయలేదు. ముందు గార్లి పప్పు, తర్వాత ఈ అలచందలు వడలు వేద్దాం అనుకున్నాను. ఇవి రెండు కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని వాటిలో నీళ్ళు పోసి అయితే ముందు పక్కన పెట్టానండి. బయట వాతావరణం అయితే చాలా చల్లగా ఉందన్నమాట. వర్షం కూడా బాగా పడుతున్నట్టుంది, సౌండ్ వినపడుతుంది. అసలు చాలా బద్ధకంగా అనిపించింది అనమాట. ఎందుకంటే బయట చల్లగా అంత పెద్ద వాన పడేసరికి అసలు లేవాలా వద్దా అన్న డైలమా అన్నట్టు అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి నేను తలుపులు తీసి బయటికి వెళ్ళానండి. అసలు చూస్తే చెరువు దగ్గర వాకింగ్ ట్రాక్ దగ్గర తప్ప మిగతా అంతా కూడా చిమ్మ చీకటిగా ఉంది. ఆ రోజు ఎందుకని స్ట్రీట్ లైట్లు కూడా వేయలేదండి. ఇంకా నేను బ్రష్ చేసేసుకొని పొయ్యి మీద టీ పెట్టి ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. ముందు రోజు మాపింగ్ అవన్నీ అంతా అయిపోయింది. ఇంకా టీ తాగితే నాకు కూడా కొంచెం ఎనర్జీ వచ్చి మిగతా పనులు చేసుకోవచ్చు కదండి. తాగేశాను హాయిగా. తర్వాత స్నానం చేశాను. అప్పటికి 5:15 ఎంతో అయిందండి. అప్పటికి కూడా బయట ఎవరో కొంచెం సుప్రభాతం పెట్టినట్టున్నారు. ఇంకా తలుపులు అయితే కనుక తీసేసి నేను కాళ్ళకి పసుపు అయితే రాసుకుంటున్నాను. మామూలుగా అయితే వినాయక చవితి అసలు మామూలు మన అందరం కూడా చేసుకుంటాం కదండి. ఎప్పుడు కూడా ఆ పండగ ఎందుకు చేసుకుంటున్నాం, దాని యొక్క వైశిష్ట్యం ఏంటి, ఆ కథలు, ఇవన్నీ కూడా మనకి చిన్న పిల్లల నుంచి నా వయసు వాళ్ళకి, పెద్దవాళ్ళకి, మన వినాయక చవితి వ్రత కల్పంగా చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు తెలిస్తే కూడా నాదైతే ఒక మనవండి. నేను ఏ వీడియో చేసినా, ఏ పండుగ మీకు పోస్ట్ చేసినా కూడా దాని వెనక ఉన్నటువంటి ఆంతర్యం, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలనుకుని నేనైతే కోరుకుంటాను, అందరిలాగైతే అనుకోనండి. ఎందుకంటే ప్రతీది కూడా నేను ఈ పిండి వంట వండాను, ఇలా చేశాను, అలా చెప్తే నాకు ఏమీ తృప్తి అనిపించదు. ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి మీరందరూ కూడాను, మనం ఒక తెలిసిన విషయాన్ని గురించి ఒక పాఠం చిన్న పిల్లలకి చెప్పాలంటే కథల రూపంలో చక్కగా చెప్తాం. అదే పాఠాన్ని ఒక 10వ తరగతో 12వ తరగతి చదువుతున్న పిల్లాడికి చెప్పాలంటే ఇంకొంచెం ఎక్కువగా చెప్తాం. అదే ఒక యూనివర్సిటీ స్థాయిలో అంటే పీజీ లెవెల్ స్టూడెంట్ చెప్పాలంటే ఎలా చెప్తాం చెప్పండి? ఆ విధంగా చెప్పాలి. అంటే దానిలోని ఆంతర్యాన్ని, గూఢార్థాన్ని చెప్పాలి. నేను కూడా ఈరోజు అలాగే అనుకుంటున్నాను. అందరిలాగా వినాయక చవితికి కథలని ఇవి అవి అని కాకుండా అసలు ఆంతర్యం ఏంటి, ఆధ్యాత్మికంగా లోపల కోణంలో ఈ వినాయక చవితి మనం ఎందుకు చేసుకుంటామో నేను మీ అందరికీ నాకు తెలిసిన విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు ఆ రోజంతా నేను చేసిన వ్లాగ్ని చూస్తూ కూడా నేను చెప్పే విషయాలు ఎంతవరకు అర్థమవుతుందో తర్వాత నాకైతే కనుక కామెంట్ చేయండి. ఏమీ లేదండి, మనం మామూలుగా చూస్తాం పార్వతీ పరమేశ్వరుల పుత్రులుగా వినాయకుడిని. ఇందులో పరమశివునికి నామరూపాలు లేనటువంటి ఒక చైతన్య స్వరూపం. పార్వతీదేవి అంటే అందరికీ మాత, ఒక శక్తి స్వరూపిణి అనమాట. మనం అందరూ అనుకుంటాం, ఇదేంటి మనం వినాయక చవితి కథ చదువుతాం కదా, దీంట్లో పార్వతీ అమ్మవారు ప్రాణం పోసి అక్కడ కుమారుని పెడితే అంతా సర్వసృష్టికి లయం చేసేటువంటి పరమేశ్వరుడికి తన కొడుకని తెలియకపోవడం ఏంటి, ఎందుకు అలా తల నరికేశారు, ఇలాంటి డౌట్లు అందరికీ వస్తూనే ఉంటాయి కదండి. మనకి పైకి అలా కథలా కనిపించిన దాని గూఢార్థంగా చాలా అర్థాలు ఉన్నాయండి. ఈ చైతన్య స్వరూపమైనటువంటి పరమశివుని యొక్క శక్తి, అమ్మవారి యొక్క శక్తి రెండు యొక్క కలయికే. అంటే అమ్మవారి ప్రాణం పోసినప్పటికీ అక్కడ యొక్క పరమశివుని యొక్క చైతన్యము ఆ బాల్యంలో లేదు కాబట్టి ఆ రెండిటి యొక్క కలయిక వల్ల మనకి వినాయక జననం జరిగింది. మనకి రూపం కూడా మనం చూస్తే గనక మరగుజ్జు రూపము, ఏనుగు ముఖము, ఏనుగు ముఖంలో కూడా మనకి చెవులు చూడండి చాలా విశేషంగా పెద్దగా ఉండడము, కళ్ళు చాలా సున్నితంగా చిన్నగా ఉండడం, ఇవన్నీ కూడా మన జ్ఞానేంద్రియాలకి పంచేంద్రియాలని ఇండికేట్ చేస్తూ, అంటే ఏకాగ్రతగా ప్రతిదానికి కూడా గూఢార్థంగా చాలా అర్థాలు ఉన్నాయండి. మనం ఆధ్యాత్మిక కోణంలో కొంచెం లోపలగా ఆలోచిస్తే కనుక ఈ వినాయక తత్వం అనేది ప్రతి వారిలో కూడా ఒక మన మనిషిలో షట్చక్రాలు ఉంటాయని అందరికీ తెలిసే. ఈ మూలాధార చక్రానికి అధిపతి విఘ్నేశ్వరుడు. ఎవరైతే సాధనలో, అది ఆధ్యాత్మిక సాధన అవ్వచ్చు, మంత్రజపం కావచ్చు, వేరే ఏది సాధన చెయ్యాలన్నా మొదటగా మనకి మూలాధార చక్రం అనేది దాన్ని దాటుకొని వెళితే తప్ప కానీ ఆధ్యాత్మికంగా ఎవ్వరూ పైకి వెళ్ళలేరు.
అలాంటి మూలాధార చక్రానికి అధిపతి విఘ్నేశ్వరుడు. వినాయకుడు చూడ్డానికి ఎలా ఉంటారు చూడండి, ఆ రూపం కానీ ఒక మన పిల్లలకు చూస్తే ఎంత ముద్దుగా ఉన్నట్టుగా ఉంటుంది కదా. ఆయన రూపానికి ఈ విధంగా శక్తి స్వరూపం, చైతన్య స్వరూపం కలిసినటువంటి ఆ రూపం అన్నమాట. ఆయన చేతిలో ఒక లడ్డు ఉంటుంది. లడ్డూ తింటే మనకి ఏమొస్తుందండి? చక్కగా చిన్నపిల్లలకి ఆనందం వస్తుంది అనమాట. లడ్డు ఎందుకు ఉంటుంది? ఆయన మనకి విగ్రహాల్లో బయట పెట్టిన మనం చూస్తూ ఉంటాం కదా. అంటే మనకిలో ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక ఆనందం అంటే నిరంతరం ఆనందం పొందడం అంట. అది ఎలా తెలుస్తుందంటే ప్రతీది మనలోనే ఉంటుంది. అది తెలుసుకునేటువంటి అమృతధార మనకి అది ఏది పొందినా ఆనందమే, అది మనం లభించింది దొరికినా లేదా లభించకపోయినా కూడా ఆనందమే. అలాంటి ఆనందాన్ని ఇండికేట్ చేసేటువంటి స్వరూపమే ఆయన చేతిలో ఉన్నటువంటి లడ్డు అనమాట. అది మామూలుగా చూడ్డానికి ఇప్పుడు లడ్డూలు పెట్టి వేలంపాట ఇవన్నీ అంటున్నారు, కానీ ఆధ్యాత్మిక కోణంలో అంతరాలంలో ఆ లడ్డూకు ఉన్నటువంటి విశేషమైన స్థానం. మనం గణపతికి వాహనంగా ఎలకని చెప్పుకుంటాం. ఎలకంటే ఎంత ఉంటుందండి? ఎంత ఉంటుంది చిన్నగా. ఎందుకు? ఆ మూషికము మనకి మామూలుగా ఏం చేస్తుంది? ఎప్పుడు కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, ఒక చోట కుదురుగా ఉండదు, నల్లగా ఉంటుంది. తర్వాత బట్టలు అవి కొట్టేస్తూ ఉంటుంది, పేపర్లు చింపేస్తూ ఉంటుంది. అది దేనికి ఇండికేషన్ చేస్తుందో తెలుసా? మనలో ఉన్నటువంటి నెగిటివిటీ, ఏదైతే చెడు ఆలోచన, చెడు కర్మ, వాటిని ఈ ఎలక అనేది ఇండికేట్ చేస్తూ ఉంటుంది. మన మనసు ఎప్పుడు కూడా ఎన్నో లక్షల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. వాటిలో ఒకదాని నుంచి ఒకటి ఎప్పుడు కూడా మారుతూనే ఉంటాయి. అందులో కొన్ని మంచి ఉంటాయి, కొన్ని చెడువి కూడా ఉండవచ్చు. అటువంటి చెడు కర్మలు ఏ అయితే ఆలోచనలు ఉంటాయో వాటిని మనం అధిగమించాలి. అంటే దాన్ని అధిగమించాలంటే అధిరోహించినటువంటి గణపతిని ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో అటువంటి ఆలోచనలు, అటువంటి దుష్టభావనలు మనలో నుంచి దూరం అవుతాయి అన్నమాట. ఈ విధంగా గణపతికి సంబంధించిన ఏ విషయం తీసుకున్నా కూడా దాంట్లో లోపలగా ఆధ్యాత్మికత చాలా దాగుంటుందండి. మనలో ఆధ్యాత్మికంగా ఎవరైతే సాధన చేయాలంటారో, మనకి పూజలు చేసే వాళ్ళకి చాలామందికి తెలుస్తూ ఉంటుంది కదండి. ఎందుకంటే మనం ఏదైనా అమ్మవారిది కానీ స్వామివారిది కానీ దీక్ష తీసుకోవాలంటే మొదట విఘ్నేశ్వరి యొక్క మంత్రాన్ని ఇచ్చి దాన్ని అక్షరలక్షలు చేయించి తర్వాతే వేరే సాధన కానీ మంత్రం కానీ ఇవ్వడం జరుగుతుంది. అది సాధన చేసే వాళ్ళకి చాలామందికి తెలుస్తుంది అనమాట. కాబట్టి ముందు కుదురుగా ఉండడానికి మనం గణపతి ఉపాసన అనేది ఎవరికైనా సాధకులకి బాగా ఉపయోగపడుతుందనమాట. నేను వినాయక చవితి అంటే స్వామివారి ఇది వర్ష ఋతువు కాబట్టి మనకి అంతా పచ్చదనం ఉంటుంది, అన్ని ఆకులు తీసుకొస్తారు. ఈ గరిక అవన్నీ కూడా మనం కాలువలో కలుపుతాం కదండి, ఎర్రనీరు వస్తుంది. ఇవన్నీ కూడా ఔషధ గుణాలు అప్పుడు లోపల ఇంకి మనకి కార్తీక మాసం వచ్చేసరికి ఆ నీళ్ళంతా కూడా ఎంత ఔషధ గుణాలతో నిండి శుభ్రమైపోతాయి అన్నమాట. మన పిల్లలకి అంటే తెలిసినటువంటి పెద్ద పెద్ద పిల్లలకి ఇలాంటివి చెప్తే వాళ్ళకు కూడా సైంటిఫిక్గా మన పండగల మీద ఇంట్రెస్ట్ కలగడం, అవి చెయ్యాలనేటువంటి ఉత్సాహం వాళ్ళలో కలగడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే ఎప్పుడు కూడా ఎందుకు చేస్తున్నారమ్మా పూజ అంటే ఏం లేదు ఆ రోజు కుడుములు చేస్తాము లేదా పాయసం చేస్తామని చెప్పడం కాకుండా దాని లోపల ఉన్నటువంటి ఆంతర్యాన్ని కనుక చెబితే కనుక వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఈ పూజల్లో వాటిలో పార్టిసిపేట్ చేసి తర్వాత తరానికి అందించడానికి మనకు కూడా అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట.
పూజయామి. మోదకాయ ఓం గజనాత్మజాయ
ఆధ్యాత్మికంగా ఎవరైతే తెలుసుకోవాలంటారో స్వామివారి యొక్క కథలు ఇవన్నీ కూడా మనకి వృత్తాంతంలోనే ఉంటాయి. దాంతోపాటుగా అసలు ఎందుకు చేస్తున్నాము, దీనివల్ల మనకు ఉపయోగం ఏంటి. ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు బట్టి మనం గణపతి ఉపాసన చేస్తున్నాం. చేసినందువల్ల
వీరాయ నమః. ఓం మహాబల బకలస్వరూపాయ నమః.
మనలో ఎటువంటి మార్పు అయినా వచ్చిందా, మనం ఏమన్నా మార్పుని గమనించగలిగామా అనే తత్వాన్ని మన గురువుల ద్వారా కానీ లేదా చదవడం ఏదన్నా ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం వల్ల కానీ మనకైతే కనుక లభిస్తూ ఉంటుంది.
ఓం ప్రమదాయ నమః. ఓం నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. విఘ్నహంత్రే నమః. ఓం విఘ్నహర్త్రే నమః. ఓం విఘ్నేంద్రాయ నమః. ఓం విరాజితే వీరాయ నమః. ఓం కవయే నమః. ఓం పార్వతయే నమః. ఓం శ్రీపతయే నమః.
అంతే తప్ప ఏదో గుడ్డొచ్చి చేలో పడినట్టుగా పూజలు చేసాము, దీనికి ఇలాగే చేయాలి అలా చేయాలని మనము ఆచరించకూడదు, మన పిల్లలకి కూడా అలా చెప్పకూడదు.
ఓం నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం భవాంకుశాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం గురవే నమః. ఓం పుష్పరూపయుక్తాయ నమః.
ఈరోజు మనకి తెలుసుకోవడానికి బోల్డ్ అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెద్దవాళ్ళుగా మనం తెలుసుకొని తర్వాత మన పిల్లలకి చెప్తే వాళ్ళు కూడా చక్కగా ఆచరిస్తారనమాట.
ఓం అగ్రణ్యాయ నమః. అగ్రతూర్యాయ నమః. అగ్రగామినే నమః. అగ్రనేత్రాయ నమః. నేత్రకృతే నమః. ఓం చామీకర
అందరూ కూడా మట్టి గణపయ్యని వాడడం అందరూ మీరు ఆచరిస్తూ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఆచరింప చేయాలని నేనైతే ఈ వీడియో పరంగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. మరీ మరీ కూడాను అది మనకే, మరి పర్యావరణానికి, రేపు మన పిల్లల భవిష్యత్తు జీవితానికి కూడా ఇలా మట్టి గణపయ్యని వాడడం వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. తప్పకుండా అందరూ అయితే ఆచరించాల్సిందిగా మనవి. చూడండి వినాయకుడు చక్కగా, నేనైతే కనుక ఆడంబరాలు లేదు ఏమీ లేదు, చక్కగా పత్రి, పుష్పాలు, పళ్ళు, పచ్చగా ఉండడానికి అరిటాకులు, మామిడాకులు ఇవేనండి. ఇంకా సింపుల్గా పూజ అయిపోయింది. పొద్దున్నే లేచి స్వామివారికి నైవేద్యాలు అవి పూజ దగ్గర రెడీ చేసుకొని ప్రశాంతంగా పూజ అయితే కనుక చేసేసుకున్నాను. అంతే తప్ప దీంట్లో ప్లాస్టిక్లు అవి ఇవి లైటింగ్లు ఇవేమీ చేయలేను. మీకు చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే ఏ పూజ చేసినా నేనైతే కనుక నాకు వచ్చినటువంటి చక్కగా మనసు అక్కడ పెట్టి పాడుకోగలనా లేకపోతే సేవ చేయగలనా, వంట చేసినంతసేపు కూడా నాకు పాడుకోవాలంటే పాట పాడుతాను, లేకపోతే లోపల నామం చెప్పుకుంటాను తప్ప కానీ నాకు వేరే అటువంటి ఆలోచన అంటూ కనుక చేయలేను అనమాట. మనసు అక్కడ పెట్టకపోతే ఆ రోజు పూజ చేసిన వ్రతం చేసిన మనసు లోపలంతా కూడా చాలా ఆవేదనగా ఉంటుంది, చేయలేకపోయాను చేయలేకపోయాను. ఇంత ఖర్చు పెట్టుకొని చక్కగా చేసినప్పుడు దాన్ని అనుభవించగలిగితేనే కదండి మనకు ఆనందంగా ఉంటుంది.
కాబట్టి మీ అందరికీ కూడా అందుకే నొక్కి నొక్కి చెప్తాను, ఏదో చేశామంటే మన పూజ యాంత్రికంగా కాకుండా మనస్ఫూర్తిగా కనుక మనం ఆ పూజ చేస్తే దాని యొక్క సత్ఫలితాలని మనం అందరం కూడా కుటుంబం అంతా కూడా చక్కగా అనుభవించగలుగుతాము.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఆ రోజున బంగారు తల్లి రాలేదు, వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండిపోయిందనమాట.
దేవభ్యో నమః.
తర్వాత మా ఇంటికి ఎదురుగానే వినాయకుడిని నిలబెట్టారు. మా పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ కూడా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చాము. అప్పటికి పెద్ద వాన అయితే కనుక పడుతుందండి, ఎంత పెద్ద వాన పడుతుందో. అలాగే తడుచుకుంటూ వెళ్ళాం.